తల్లి, నీకు పాట పాడనా అమ్మా, వింటావా? సరే విను. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. కంసున్ని సమ్మరింప సద్గురుడు అవతారమెత్తెనప్పుడు దేవకీ గర్భమున కృష్ణావతారమై జన్మించెను. ఏడు రాత్రులు చేరిచి ఒక రాత్రి ఏకరాత్రిగా చేసెను. ఆదివారము పూటను అష్టమి దినమందు జన్మించెను. తలతోటి జననమైతే తనకు బహుమోసంబు వచ్చుననుచు ఎదురుగాళ్ళను పుట్టెను ఏడుగురు దాదులను చంపెనప్పుడు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. నెత్తురులో ఉండే అప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చుచూ, నెత్తురులో ఉండనప్పుడు ఆ బాల కావు కావున ఏడ్చెను. నన్నేల ఎత్తుకునవే ఓ తల్లి దేవకీ వందనంబు. ఒల్లెల్ల హీనంబుతో ఈ రీతినున్నాను కన్న తండ్రి, నేనెట్లు ఎత్తుకుందు నీ ఒక్క నిమిషంబు తాలురన్నా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను వాసి నేనెట్లు మరచుందిరా. గంగను ప్రార్థించెను జలనిధుల గంగ తాను పొంగెను. గంగ నదిలోనప్పుడు దేవకి జలకంబులాడెతాను. ఇకనైన ఎత్తుకొనవే నా తల్లి దేవకి వందనంబు. కాని బాలుని వలెను నిన్నెట్లు ఎడబాసి ఉండను ఉండదగునా. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా.
నీ పుణ్యమాయ కొడుకా, ఇంకొక్క నిమిషంబు తాళమనుచు కామధేనునప్పుడు దేవకి కడగి ప్రార్థించగాను పాలవర్షము కురిసెను. అప్పుడా బాలపై చల్లగాను తడి వస్త్రములు విడిచెను, దేవకి పొడి వస్త్రములు కట్టెను. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. పొత్తిళ్ళ మీదనప్పుడు బాలుండు చక్కగా పవలించెను, తన రెండు హస్తములతో దేవకి బాలుణ్ణి ఎత్తుకొనెను. అడ్డాలపై వేసుగా ఆ బాల నందచందము జూచెను, వసుదేవ పుత్రుడమ్మా ఈ బిడ్డ వైకుంఠవాసుడమ్మా. కస్తూరి రంగ రంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగ రంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. నవనీత చోరుడమ్మా ఈ బిడ్డ నందగోపాలుడమ్మా, సితపాత్ర నేత్రుడమ్మా ఈ బిడ్డ శ్రీరామచంద్రుడమ్మా. శిరమున చింతామణి నా తండ్రి నాలుకన నక్షత్రము, వీపున పండ్లను వరుస వేసి పరుసవేది భుజమున శంకు చక్రములు గలవు. కస్తూరి రంగరంగా నాయన్న కావేటి రంగరంగా శ్రీరంగ రంగరంగా నిన్ను బాసి నేనెట్లు మరచుందురా. మా చిన్ని కృష్ణునికి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరు నాకు కృష్ణాష్టమి రోజు మా మా చిన్ని కృష్ణునికి పాట పాడాను అనమాట. మా Dhanvika కృష్ణునికి, ధన్విష్ కృష్ణునికి పాడాను అనమాట. ఓకేనా తల్లి? ఇక అంతే.
చిన్ని కృష్ణ ఏడోకు, అమ్మొస్తుంది పాలిస్తుంది. చిన్ని కృష్ణ ఏడోకు, ఏడోకు నాన్న వస్తుంది పాలిస్తుంది. ఏడోకు తండ్రి, చిన్ని తండ్రి శ్రీకృష్ణ, చిన్ని కృష్ణ వస్తుంది వస్తుంది, అమ్మ వస్తుంది పాలిస్తుంది. ఓకే వస్తుంది వస్తుంది కృష్ణ, ఏడో కృష్ణ.
ఇందులో పనికొచ్చే ఏం లేదు.
బ్యాక్ ప్యాడా? ఆ పౌడర్ ఉంటే వానికి వాడు పెట్టుకుంటాడు.